ఏలూరు జిల్లా వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లో భారీ వర్షాల కారణంగా నష్టపోయిన 15 గ్రామాల ప్రజలను ఆదుకునేందుకు పాపులర్ షూమార్ట్ నిర్వాహకులు ముందుకు వచ్చారు. తమ వంతు సాయంగా ఆ గ్రామాలు వరద ముంపు బాధితులకు తమ సంస్థ తరపున 1,60,000 విలువ చేసే దుస్తులను అందజేశారు. హనుమాన్పేటలోని దాసరి భవన్లో సిపిఐ పార్టీ నేతలకు తమ వంతు సహాయంగా వీటిని వారికి అందజేశారు. పార్టీ తరపున ఇచ్చే ఇతర వస్తువులతో కలిపి వరద బాధితులకు వీటిని అందచేయవలసిందిగా popular shoe mart managing partner Chukkapalli Arun Kumar కోరారు. ఇబ్బందుల్లో ఉన్న ప్రజలకు తమ వంతు సహాయంగా వీటిని అందజేశామని ఆయన పేర్కొన్నారు.
వరద ముంపు బాధితులకు తమ సంస్థ తరపున 1,60,000 విలువ చేసే దుస్తులను అందజేశారు. హనుమాన్పేటలోని దాసరి భవన్లో సిపిఐ పార్టీ నేతలకు తమ వంతు సహాయంగా వీటిని వారికి అందజేశారు. పార్టీ తరపున ఇచ్చే ఇతర వస్తువులతో కలిపి వరద బాధితులకు వీటిని అందించవలసిందిగా popular shoe mart managing partner Chukkapalli Arun Kumar కోరారు. ఇబ్బందుల్లో ఉన్న ప్రజలకు తమ వంతు సహాయంగా వీటిని అందజేశామని ఆయన పేర్కొన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారము. ఇటీవల ఈ నెల 18, 19, 20 తేదీల్లో కురిసినటువంటి తీవ్రమైనటువంటి వర్షాల వలన, అలాగే పైనుంచి వచ్చినటువంటి వరదలు, వీటన్నిటి వలన గోదావరికి చాలా విపరీతమైనటువంటి ముంపు రావటము, అప్పటికే పెదవాగు సంబంధించినటువంటి తెలంగాణకి రాష్ట్రానికి మధ్యలో ఉన్నటువంటి రెండు రాష్ట్రాల బాధ్యతగా ఉన్నటువంటి ఆ పెదవాగు బ్రిడ్జి అది కొట్టుకుపోవటము, దాంతో ఆ ప్రవాహము ఆ యొక్క వరద తీవ్రతకి మొత్తం అంతా కూడా దాదాపుగా 16 గ్రామాలు ఆ వరద తాకిడి వరవడి నెట్టుకుని రావటం జరిగింది. ఆ వరవడిలో ఒక 15-16 గ్రామాలు అయితే కొన్ని అయితే పూర్తిగా ధ్వంసం, ఇల్లు నామరూపాలు కూడా లేకుండా కొట్టుకుపోయినాయి, కొన్ని పాక్షికంగా దెబ్బతిన్నాయి, ఇళ్ళు సామాన్లు అన్నీ కూడా మొత్తం అంతా ఏమీ లేకుండా నిరాశ్రయులైనటువంటి పరిస్థితి. దాదాపుగా ఒక 1500 కుటుంబాల దాకా కూడా ఈ రకమైనటువంటి నష్టానికి లోనైనటువంటి పరిస్థితి ఉంది. ఇంకా గవర్నమెంట్ ఇంకా అంచనాలు వేస్తూ ఉంది. ఏదో తాత్కాలికంగా ఉపశమనానికి ప్రభుత్వం కొంత ఇస్తున్నప్పటికీ ఎంత ఇచ్చినా కూడా వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలు తీరేటువంటి పరిస్థితి కాదు. దాదాపుగా మనకందరికీ తెలిసి విజయవాడ నగరంలో అర్ధ శతాబ్దం పైగా పాపులర్ షూ మార్ట్ వాళ్ళ యొక్క ట్రస్ట్ ద్వారా కానివ్వండి, వాళ్ళ యొక్క గ్రూపు సంస్థల ద్వారా కానివ్వండి, ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడ ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు జరిగినా కూడా, ఎవరికి ఏ రకమైన ఆపదొచ్చినా కూడా మేమున్నామంటూ ముందుకు వచ్చేటువంటి ఆపన్నహస్తం అందించేటువంటి పాపులర్ షూ మార్ట్ వాళ్ళు ఈ రోజున ఇక్కడ మీ అందరికీ కూడా ఈ సమాచారం ఇవ్వటం జరిగింది.
వనజ గారు అన్ని విషయాలు చెప్పారు. జరిగిన నష్టాన్ని క్లియర్గా కళ్ళ కట్టినట్టుగా చూపించారు. ఎలా ఉంటుందంటే అక్కడ సహాయ కార్యక్రమం చేయటానికి ఎవరు ముందుకు వస్తారు అని మేము వెయిట్ చేసి చూస్తూ ఉన్నాం అన్నమాట. సిపిఐ పార్టీ ముందు పూనుకొని మేము చేస్తాం సహాయం అని రావటం అనేది చాలా సంతోషకరమైన విషయం. చాలా ఆర్గనైజేషన్ ఉన్నాయి, ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సహాయం చేయటానికి ఎవరొకళ్ళు ముందుకు రావాలి. ఒక వ్యాపార సంస్థగా మేము చేయలేము ఆ పని, కానీ ఒక నమ్మకమైన ఒక ఆర్గనైజేషను వాళ్ళ కార్యకర్తలతో సహాయ కార్యక్రమాలకు ముందుకు వచ్చినప్పుడు మేము డబ్బు రూపేణా వస్తు రూపేణా సహాయం చేయగలుగుతాము.
ఎవరు ముందుకు రాకపోతే మేము చేయలేము. సో వెయిట్ చేస్తున్నాము. వారు ముందుకు వచ్చి మేము చేస్తాము అని అడిగినందుకు చాలా చాలా సంతోషము. అందుకని మేము వీలైనంత త్వరగా వాళ్ళకి బాధితులకి ఏ వస్తువులు అయితే ఉపయోగపడతాయో అనేది ఆలోచించి.